హాయ్ ఫ్రెండ్స్, ఇది being desi organic and wood pressed coconut oil. అంటే ఎటువంటి కెమికల్స్ కలపకుండా తయారు చేసిన ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ అన్నమాట. No refining, bleaching or deodori deodorizing is adopted during the process and no preservative added. It contains highest level of antioxidants. ఇది ఫాసీ వాళ్ళదనమాట కంపెనీ. కోకోనట్ ఆయిల్ ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా తయారు చేసిన కోకోనట్ ఆయిల్ అన్నమాట. దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటంటే, ఈ కాలంలో చాలామందికి షుగర్ అటాక్ చేస్తుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి two fifty rupees, five hundred M L, అంటే అప్రాక్సిమేట్గా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది. చూసారు కదా, మన కొబ్బరి నీళ్ళు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి అనమాట. అటు ఇటుగా పాలలాగే కనపడుతున్నాయి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా తయారు చేసిన కోకోనట్ ఆయిల్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు నవడేస్ షుగర్ అటాక్ చేస్తుంది కదా, అన్నం తినకూడదు, షుగర్ ఉన్న వాళ్ళు ప్రాబ్లమ్స్ వస్తాయి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి అని అంటున్నారు కదా. సో షుగర్ రాకుండా వచ్చిన వాళ్ళకి నార్మల్గా ఉండటం కోసం ఈ కోకోనట్ ఆయిల్ని ఒకటి లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్, కొంచెం బియ్యం ఎక్కువగా ఉంటే రెండు స్పూన్లు అన్నం ఉడికేటప్పుడు వేయాలన్నమాట. దానివల్ల షుగర్ అనేది అటాక్ కాకుండా వచ్చిన వాళ్ళకి, అంటే చాలామంది అన్నం తినలేరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ఆయిల్ కలుపుకొని తినొచ్చని ఆయుర్వేద నిపుణులు అయితే చెప్తున్నారు. చూశారు కదా, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి two fifty rupees. Manufacturing date two thousand December two thousand twenty four. ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు కదా, అందుకని కొన్ని అయితే వాడక తప్పదు. చూద్దాం, మేమైతే రీసెంట్గా తీసుకొని వచ్చాము. ఇది సీలింగ్ అనమాట. సీలింగ్ అది కూడా చాలా గట్టిగా ఉంది, ఇలా ఉంటుంది. స్మెల్ కూడా భలే మంచి స్మెల్ ఉంది, ప్యూర్ కోకోనట్.
ఆయిల్ కదా, మంచి స్మెల్ ఉంది, ఎటువంటి కెమికల్స్ కలవలేదు కదా. మీరు కూడా ఒకసారి సెర్చ్ చేయండి, ఆయుర్వేద నిపుణులు అయితే చెప్తున్నారు, ఎందుకైనా మంచిది, వాడటంలో తప్పేం లేదు కదా, మనం ఎంతో ఖర్చు పెడుతున్నాము. ఒకసారి అయితే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, అలాగే గూగుల్లో కూడా చూడండి. మంచిగా అనిపిస్తే మీరు కూడా తప్పకుండా తీసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel. Thanks for watching friends.